Samajwadi party నుండి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థిగా తాటికొండ రాజయ్యను, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్ నుండి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిమ్మతోట వెంకటేశ్వర్లును ఎంపిక చేసి టికెట్ను కేటాయించినందుకు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ సోమబోయిన సింహాద్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అభ్యర్థి తాటికొండ రాజయ్య, నిమ్మతోట వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఇన్స్టిట్యూషన్ స్ట్రాంగ్గా ఉంటే కాన్స్టిట్యూషన్ స్ట్రాంగ్గా ఉంటుందని, అంటే అధ్యాపనము, రాజ్యాంగము సరిగ్గా ఉంటేనే దేశ భవిత బాగుంటుందని కొనియాడారు. నిరుద్యోగ సమస్య రాష్ట్రంలో తీవ్రతరంగా ఉందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వము తన ఆదాయాన్ని చేసుకున్నదే తప్ప యువత పెడదారిన పడుతున్న సంగతి పడకేసిందని దుయ్యబట్టారు. యువతలో చైతన్యాన్ని తీసుకురావడానికి సమాజ్వాదీ పార్టీ ఎల్లప్పటికీ చేయూతనిస్తుందని తెలిపారు.
ఇన్స్టిట్యూషన్ స్ట్రాంగ్ ఉంటే కాన్స్టిట్యూషన్ స్ట్రాంగ్ ఉంటుంది. నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. ఇన్స్టిట్యూషన్ స్ట్రాంగ్ ఉంటే కాన్స్టిట్యూషన్ స్ట్రాంగ్ ఉంటుంది. ఇన్స్టిట్యూషన్ అంటే అధ్యాపనము, కాన్స్టిట్యూషన్ అంటే మాకు తెలుసు రాజ్యాంగము. అక్కడ సమస్యలు బాగా ఏర్పడుతున్నాయి. అందుకే ఒక మూడు నా నినాదాలతో ముందుకు వెళ్తున్నాను. Save constitution, save democracy, save government education. Academic empowerment కావాలని, దాని నుండి సోషల్ ఎంపవర్మెంట్ కావాలని, ఈ ఐదు సాధ్యమైనప్పుడు పొలిటికల్ ఎంపవర్మెంట్ ఖచ్చితంగా వస్తుందనే నమ్మకంతో ఈ ఆరు వారంటీల అభిప్రాయాలతోని నేను వెళ్తున్నాను. మరి S T welfare, B C welfare, minority welfare, Navodaya schools, Kasturba schools, తర్వాత government junior college, degree college, engineering college, pharmacy college, professor Osman university teacher అందరు ఖచ్చితంగా నాకు సమ్మతించి గెలిపించి కౌన్సిల్కి సాగనంపుతారని పూర్తి నమ్మకం.
రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉన్నది. ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ వారు ఇస్తున్నటువంటి ప్రకటనలు అన్నీ కూడా అవి వాస్తవ రూపం దాల్చకుండా ప్రజలు మభ్యపెట్టే రీతిగా ఉన్నది. తర్వాత తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా డ్రగ్స్ మాఫియాగా మారిపోతూ ఉంది. యూత్ అందరూ పెడదోవన పడుతూ ఉంటే, ఈ పబ్బులు కానీ ఇవన్నీ విపరీతంగా పెరుగుతూ ఉంటే ప్రభుత్వం వారి యొక్క ఆదాయం చూసుకుంటుంది తప్ప వాటి మీద ఏ రకమైనటువంటి చర్యలు కానీ నియంత్రణ కానీ లేదు. నిరుద్యోగ సమస్య ఒకటి, యూత్ పెడదోవ పట్టడం ఒకటి, ఈ రాష్ట్రం దివాళా తీసే ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం యొక్క నీళ్లు, నియామకాలు, నిధులు అనే సూత్రం ఏదైతే ఉందో తెలంగాణ ప్రజలు మరొకసారి దగాపడ్డారు. వాటిని ఇవ్వడంలో గత ప్రభుత్వాలు పది సంవత్సరాలు ఫెయిల్ అయింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ దిశగా ప్రయాణం చేయడం లేదని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రధానంగా మా సమాజ్వాదీ పార్టీ తరఫున మేము సామాజిక న్యాయం, social justice, మరి రాజ్యాంగ పరంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి వారి యొక్క జన్మతః సామాజిక పరంగా, సాంస్కృతిక పరంగా, రాజ్యాంగ పరంగా, ఆర్థిక పరంగా సంభవించేటటువంటి సమానత్వం కోసం పోరాటం చేస్తాం. యువతలో చైతన్యం తీసుకురావడం కోసమే నేను పోటీ చేయడం జరుగుతుంది. యువత పెడదారిన పోతూ ఉంది. తెలంగాణ ఎటు ప్రయాణం చేస్తుందో అర్థం కానటువంటి ఒక భయానకమైన సిచ్యువేషన్లో ఈనాడు తెలంగాణ యువత ఉన్నది. వారిని నియంత్రించడంలో, అరాచకాలను కట్టడి చేయడంలో కూడా ఈ ప్రభుత్వాలు సరి అయినటువంటి వారి పద్ధతిలో లేవని చెప్పి మేము.